오늘 여러분과 더불어서 함께 살펴보실 우리 하나님 말씀의 제목은 신이 내린 음식이라는 주제의 말씀을 가지고 여러분과 함께 하나님 말씀 상고토록 하겠습니다.
ఈసారి రండి దేవుడిచ్చిన ఆహారము అనే అంశము గల దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
요즘 우리 주위에는 보면 사람들이 건강 염려증을 가지고 만큼 질병이 만연되어 있다는 기사의 내용을 또 본 적이 있습니다.
ఈ రోజులలో ప్రజల మధ్య అనేక రోగాలు ప్రబలుచున్నాయి మరియు ప్రజలు ఆరోగ్యం గురించి బాగా శ్రద్ధ వహిస్తున్నారు. ఈ సామాజిక వాతావరణాన్ని రుగ్మతగా వర్ణించే ఒక వ్యాసాన్ని నేను చూశాను.
그 중에서도 음식을 통해서 건강을 찾으려고 하는 이런 노력들을 참으로 많이 한다고 합니다.
ఆ వ్యాసంలో గమనించదగ్గ విషయం ఏమనగా, ప్రజలు తమ ఆరోగ్యాన్ని ఆహారం ద్వారా పునరుద్ధరించుకున్నటకు గొప్ప ప్రయత్నాలు చేయడం.
그래서 슈퍼푸드라고 합니까?
అక్కడ సూపర్ ఫుడ్ అనే ఒక పదం ఉన్నది.
예, 슈퍼푸드라는 그런 내용들도 이제 나오게 되고, 우리 주위에 상당히 보편화되어 있는 내용인데도
ఇటీవలే నేను ఆ పదాన్ని మొదటిసారిగా విన్నాను. అది మన చుట్టూ ఉండు సాధారణ విషయమైనట్లుగా కనబడుచున్నది. సమాజంలో అలాంటి విషయం ఒకటి ఉన్నది నాకు తెలియదు.
그런 내용들이 참 한국 사회에 있었나. 저는 이제 뭐 쌀, 보리, 뭐 조, 뭐 이런 정도는 이제 이해를 하는데, 여기 보니까 뭐 아마란스라는 식품이 있는 모양입니다.
ధాన్యముల విషయానికి వచ్చినట్లయితే బియ్యము, జొన్న మరియు రాగి అనే పేరు పెట్టవచ్చు. కానీ ఆ వ్యాసం మనకు తెలియని అమరంత్ మరియు క్వీనోవా లాంటి ధాన్యాల గురించి తెలిపింది.
그 다음에 뭐 퀴노아 같은 뭐 이런 어떤 내용들이 신이 내린 음식이다, 이렇게 이제 표현들을 하고 있다고 합니다.
ప్రజలు ఈ విధమైన ఆహారాన్ని దేవుడిచ్చిన ఆహారమని అంటారు.
그러나 실상 성경에는 보면 신은 하나님을 뜻하죠.
పరిశుద్ధ గ్రంథంలో దేవుడు అనగా సృష్టికర్త అయిన దేవుడు.
하나님께서 내리신 음식이 있습니다.
దేవుడు ప్రజలకు అనుగ్రహించిన ఆహారం నిజంగా ఉండెను.
광야 사십 년 생활을 하나님께서 내리신 음식이 무엇입니까?
నలభై సంవత్సరముల అరణ్య జీవితంలో దేవుడు ఇశ్రాయేలులకు ఏ ఆహారాన్ని అనుగ్రహించారు?
만나라는 음식을 주셨고, 이 만나에 대한 내용을 우리가 잘 헤아려 보게 될 것 같아요.
దేవుడు వారికి మన్నా అని పిలువబడే ఆహారాన్ని అనుగ్రహించెను. మన్నా విషయానికి వచ్చినట్లయితే అది మనకు ఈనాటి సూపర్ ఫుడ్ను గుర్తుకు తెచ్చును.
이 세상 사람들이 신이 내린 음식이라고 해서 조금 생명을 연장하는 어떤 힘을 가지고 많은 것을 이제 투자를 하고 맞습니다.
తమ జీవితకాలం కొంతైనా పొడిగించాలనే ప్రయత్నంతో ప్రజలు సూపర్ ఫుడ్ను దేవుడిచ్చిన ఆహారంగా నమ్ముతారు. కాబట్టి వారు అందుకొరకై అధిక డబ్బును వెచ్చించి అది రుచిగా ఉండకపోయినను తమ ఆరోగ్యం కొరకు వాటిని వినియోగిస్తారు.
건강에 좋다고 하니까. 그래서 오늘 여러분과 더불어서 세상에서 말하는 뭐 슈퍼푸드다, 정말 뭐 신이 내린 음식이다 얘기하는 것과 우리 하나님께서 우리에게 허락하신 진정한 생명의 양식에 대해서 한번 비교를 해보시면서 우리는 그 거룩한 하나님께서 주신 정말 세상이 표현하는 신이 내린 그 양식을 해마다 우리는 먹고 있습니다.
కాబట్టి ఈరోజు రండి, ఈ లోకంలోని దేవుడిచ్చిన ఆహారం అని పిలువబడే సూపర్ ఫుడ్ను మన దేవుడు మనకు అనుగ్రహించిన నిజమైన ఆహారంలో పోల్చుదాం. ప్రతి సంవత్సరం మనం మనం పరిశుద్ధమైన దేవుడు మనకు అనుగ్రహించే ఆహారాన్ని తింటాం. ప్రతి సంవత్సరము దేవుడు మనకు నిత్యజీవపు ఆహారాన్ని ఖచ్చితంగా చేస్తారు.
해마다 먹고 해마다 영생에 대한 약속을 또 보장하고 또 확인시켜 주시고, 이런 가운데 평안한 우리 시온의 자녀라는 것에 대해서 자부심을 가져야 되겠습니다.
దాన్ని మనం నిర్ధారించుకున్నాం. మనం అలాంటి ఆశీర్వాదకరమైన సియోను పిల్లలం కాబట్టి అందును బట్టి మనం గర్వపడాలి.
오늘 신이 내린 양식, 우리 한번 성경을 통해서 보도록 하겠습니다.
దేవుడిచ్చిన ఆహారం దీని కొరకై రండి పరిశుద్ధ గ్రంథంలోకి చూద్దాం.
삼천오백 년 전 모세가 이스라엘 백성들을 애굽에서 인도해내서 가나안 땅에 나아가는 그 과정에 광야 생활을 사십 년간 하게 됩니다.
మూడు వేల ఐదు వందల సంవత్సరం క్రితం మోషే ఇశ్రాయేలును ఐగుప్తుల నుండి బయటకు నడిపించెను మరియు వారు నలభై సంవత్సరాలుగా కనానుకు గల మార్గంలో అరణ్యంలో జీవించారు. వారు ఐగుప్తును వదిలివేసిన నెల తర్వాత వారు తెచ్చుకున్న ఆహారం అయిపోవడం ప్రారంభమైనది.
그리고 광야 생활 첫 달이 지나고 나니까 가지고 왔던 음식들이 전부 이제 바닥이 나기 시작했습니다. 이스라엘 백성들은 이제 양식이 없으면 이 험지를 어떻게 건너서 가나안 땅까지 갈 수 있을까?
ఇశ్రాయేలీయులు ఆహారం లేకుండా ఈ భయంకరమైన అరణ్యాన్ని దాటి మేమెలా కనాను నేలను చేరగలము అని ఆలోచిస్తూ భయంతో వణికారు.
굉장히 두려워서 떨었습니다. 그러다 보니까 사람이 두려움이 생기면 뭔가 어떤 대상을 갖다 정해놓고 원망하는 그런 습관이 사람들 속에 있습니다.
ప్రజలు భయానికి గురవడం ప్రారంభించినప్పుడు వారు ఏదో ఒక అంశాన్ని వేలెత్తి చూపుతూ దానికి విరోధంగా సనగడం ప్రారంభించారు. వారు దేవుని యొక్క వాగ్దానాన్ని నమ్మి ఉన్నట్లయితే వారేమాత్రం భయపడేవారు కాదు.
하나님의 어떤 약속을 믿으면 조금 더 두렵지가 않은데 그 약속을 믿지 못하고 현실을 보니까 가지고 간 살은 바닥이 나죠.
కానీ వారు దేవుని యొక్క వాగ్దానం నమ్మక కేవలం కనబడే వాటిని నమ్మినందున వారు భయపడ్డారు. ఐగుప్తు నుండి వారు తెచ్చిన ధాన్యం అయిపోసాగాను.
주위에 둘러봐도 어디 양식을 좀 얻어먹을 만한 그러한 사람도 없고 그런 장소도 없고 황무지만 펼쳐져 있는 그런 광야의 길만 이제 그 눈앞에 들어오게 되니까 여기에서 하나님을 원망하고 또 하나님께서 세워놓으신 지도자들을 이제 원망하는 이런 이제 그 일들이 벌어지게 된 것입니다.
వారు చుట్టూ చూచినప్పటికీ ఆహారాన్ని అప్పుగా తీసుకొనుటకు ఏ వ్యక్తి గాని ఏ స్థలం గాని లేకుండెను. వారి ముందర కేవలం ఎడారి నేల మాత్రమే ఉండెను. వారు దేవునికి విరోధంగా సనిగారు మరియు దేవుడు నియమించిన నాయకులకు వ్యతిరేకంగా సనిగారు.
누가 양식을 주어서 우리로 하여금 살 수 있도록 그렇게 하겠느냐?
మనకు ఆహారం ఎవరిస్తారు మరియు మనల్ని ఎవరు జీవింపచేయును? బదులుగా మనం ఐగుప్తుకు తిరిగి వెళ్దాం.
다시 애굽 땅으로 돌아가서 그 이전에 고통은 받았지만 그 노예 생활할 때가 더 좋지 않았느냐?
మనం అణిచివేయబడినప్పటికీ బానిసలుగా జీవించడమే మంచిగా ఉండెను కదా.
또 노예 생활할 때는 또 어땠습니까?
కానీ వారు బానిసలుగా జీవిస్తున్నప్పుడు వారేమని ఏడ్చారు?
그들이 날마다 죽겠다고 하나님을 부르짖었습니다.
ప్రతిరోజు వారు దయచేసి మమ్మల్ని ఈ శ్రమ నుండి కాపాడండి అని ప్రార్థిస్తూ దేవుని సాయం కొరకై అడుగుచూ తీవ్రంగా ఏడ్చేవారు.
제발 이 고통 가운데서 우리를 구원하시옵소서. 사백 년 동안 끊임없는 그 기도를 하나님께서 들으시고 그들의 소원을 마침내 이루어주셨는데
దేవుడు నాలుగు వందల సంవత్సరాలుగా వారి యొక్క నిరంతర ప్రార్థనలు విన్నారు మరియు చివరకు వారి యొక్క కోరిక నిజమయ్యేలా చేశారు. కానీ వారు రక్షింపబడిన తర్వాత నెలలోపే సనగడం ప్రారంభించారు.
구원을 시키고 나니까 한 달도 가지 못해서 그런 이제 원망이 터져 나왔던 것입니다. 참 우리가 사람의 믿음이라는 것이 너무나도 연약하고 너무나도 안타깝습니다.
నిజంగా మనుషుల యొక్క విశ్వాసం చాలా బలహీనం మరియు శక్తిహీనమైనది.
항상 환경에 의해서 좌지우지되는 이와 같은 이제 신앙을 가졌기 때문에 그래서 결국 광야 생활하다가 전부 멸망받지 않았습니까?
పరిస్థితుల చేత సులభంగా కదిలిపోయిన వారంతా చివరకు అరణ్యమందు నశించారు.
하나님께서 그들이 원망하지 않도록 하늘에서 그날부터 뭘 주셨습니까?
వారిని సనగకుండా చేసేందుకు అప్పటి నుండి దేవుడు వారికి ఏమి ఇచ్చారు?
정말 신이 주신 음식을 주셨습니다.
దేవుడు వారికి తగినంతగా ఆహారం ఇచ్చారు మరియు వారు నిజంగా దేవుడిచ్చిన ఆహారాన్ని ఆనందించారు.
숫자가 또 얼마나 이십 세 이상의 장년 숫자만 하더라도 이십만 명씩.
వారెంతమంది ఉండేను? ఇరవై సంవత్సరములకు పై వయసున్న పురుషులు దాదాపు ఆరు లక్షల మంది ఉండేను.
그럼 구약 당시 이십 세 이상 정도 된다면 거의 이제 결혼을 한 성인이라고 봐야 되겠습니다.
పాత నిబంధన దినాలలో చాలామంది పురుషులు ఇరవై సంవత్సరముల వయసులో పెళ్లి చేసుకునేవారు.
아내가 다 있습니다.
వారు భార్యలను కలిగి ఉండేను.
그럼 이제 가정이 있으면 또 당연히 자녀가 있게 마련 아니겠습니까?
వారికి కుటుంబం ఉన్నట్లయితే పిల్లలు కూడా తప్పక ఉండి తీరాలి.
다섯 명 정도의 자녀가 있다라고 생각하면 육십만
ప్రతి కుటుంబము దాదాపు ఐదుగురు సంతానాన్ని కలిగి ఉందని అనుకుందాం. ఆరు లక్షలను మనం ఐదు చే గుణించినట్లయితే,
부인 한 사람하고 자녀 다섯 명 또 곱해야 됩니다.
ఓ మనం దాన్ని ఆరు చేత గుణించాలి, ఎందుకంటే భార్య కూడా ఉన్నది.
얼마입니까?
వారు మొత్తం ఎంతమంది ఉంటారు?
삼백육십만이 그냥 쫙하니 떼를 지어서 움직이는 굉장히 참 장관이에요.
మూడు పాయింట్ ఆరు మిలియన్ల ప్రజలు మందలుగా బయలుదేరారు. ఎంత అద్భుతమైనది!
그들이 하루에 먹는 양식만 해도 대단했을 것입니다.
వారు తిన్న ఆహారం యొక్క మొత్తం పెద్ద సంఖ్యలో ఉండి ఉంటుంది.
그런데 그 양식이 어디에서 나옵니까?
అయితే వారు నలభై సంవత్సరాలుగా ఆ ఆహారాన్ని ఎక్కడి నుండి పొందారు?
사십 년 동안 한 한 달치 정도의 그런 비상 식량 정도를 위해서 애굽 땅에서 나와서 땅으로 출발을 그랬는데 한 달 만에 양식이 떨어지고 나니까 모두가 투덜거리기 시작하고 원망하기 시작했습니다.
వారు ఐగుప్తును వదిలి వెళ్ళినప్పుడు వారు ఒక నెలకు సరిపోయే అత్యవసర ఆహారాన్ని సిద్ధపరుచుకుని కనాను నేల దిశగా బయలుదేరారు. ఒక్క నెలలో ఏమైనా ఆహారం అయిపోయెను. వారు ఆకలిగా ఉండినందున సనగడం మరియు ఫిర్యాదులు చేయడం ప్రారంభించారు.
그때 하나님께서
అయితే దేవుడు పరలోక ద్వారం తెరిచి పరలోకంలో భద్రపరిచిన మన్నా ఆహారాన్ని వర్షం వలె కుమ్మరించారు.
하늘에 예비해 놓으신 만나라는 양식을 비같이 그들에게 쏟아부어 주셨습니다. 이것이 바로 말 그대로 신이 내린 양식, 신이 내린 음식이죠.
ఈ ఆహారాన్ని దేవుడు వారికి అనుగ్రహించినది. ఇదే అక్షరాల దేవుడిచ్చిన ఆహారము.
근데 이스라엘 백성들이 사십 년간 광야에서 그 양식을 먹었어도 육적 이스라엘 백성들은 어찌 됐습니까?
ఇశ్రాయేలీయులు అరణ్యంలో నలభై సంవత్సరాలుగా ఆహారాన్ని తిన్నప్పటికీ వారికి ఏమి జరిగెను? వారంతా మరణించారు.
다 죽었습니다만 하나님께서 이 만나라는 하나의 그림자적인 그 예를 통해서 새 언약 시대에 그 만나의 실체가 누구인가를 우리에게 깨우쳐 주시고 그 영적 감추었던 만나를 우리에게 또 허락해 주시고 롯게 해주신 이와 같은 진리도 성경을 통해서 하나님께서 일깨워 주셨습니다.
ఛాయ అయిన మన్నా ద్వారా దేవుడు క్రొత్త నిబంధన యొక్క యుగంలోని మన్నా యొక్క నిజ స్వరూపం పట్ల మనం మేలుకొల్పుచున్నారు. ఇంకను దేవుడు మనకు మరుగైయున్న ఆత్మిక మన్నాను తిననిచ్చే సత్యమును తెలియజేశారు.
자, 우리 먼저 광야 생활에서 신이 내린 그 음식부터 찾아보도록 합시다.
మొట్టమొదటిగా రండి దేవుడు ఇశ్రాయేలీయులకు అరణ్యంలో ఇచ్చిన ఆహారాన్ని కనుగొందాం. రండి నిర్గమకాండం పదహారవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం చూద్దాం.
출애굽기 십육 장 이십육 절의 말씀 함께 보겠습니다. 육 일 동안은 너희가 그것을 거두되 제칠 일은 안식일이니 그 날에는 없으리라 하였으나 제칠 일에 백성 중 들어가 거두러 나갔거늘 얻지 못하니
ఆరు దినములు దాన్ని కూర్చుకొనవలెను. విశ్రాంతి దినము అనగా ఏడవ దినమున అది దొరకదనెను. అట్లు జరిగెను. ప్రజలలో కొందరు ఏడవ దినమున దాన్ని కూర్చుకొన వెళ్ళగా వారికేమీ దొరకకపోయెను.
여호와께서 모세에게 이르시되 언제까지 너희가 내 계명과 내 율법을 지키지 아니하려고?
అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, మీరు ఎన్నాళ్ల వరకు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రమును అనుసరించి నడవనొల్లరు?
볼지어다 여호와가 너희에게 안식일을 주려고 제육 일에는 이틀 양식을 너희에게 주는 것이니 너희는 각기 처소에 있고 제칠 일에는 아무도 그 처소에서 나오지 말지니라.
చూడుడి, నిశ్చయముగా యెహోవా ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరవ దినమున రెండు దినములు ఆహారం మీకు అనుగ్రహించుచున్నాడు. ప్రతి వాడును తన తన చోట నిలిచి ఉండవలెను. ఏడవ దినమున ఎవడును తన చోట నుండి బయలు వెళ్ళకూడదు నేను.
그러므로 백성이 제칠 일에 안식하니라.
కాబట్టి ఏడవ దినమున ప్రజలు విశ్రమించిరి.
이스라엘 족속이 그 이름을 뭐라고 붙였습니까?
ఇశ్రాయేలీయులు దానికి మన్నా అను పేరు పెట్టిరి.
만나라 하였으니 가시 같고 희고 맛은 꿀 섞은 과자 같더라.
అది తెల్లని కొత్తిమీర గింజల వలె నుండెను. దాని రుచి తేనెతో కలిపిన అపురూపం వలె నుండెను. మరియు మోషే ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, నేను ఐగుప్తు దేశం నుండి మిమ్మను బయటికి రప్పించినప్పుడు అరణ్యంలో తినుటకు నేను మీకిచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూచున్నట్లు వారు తమ యొద్ద ఉంచుకొనుటకు దానితో ఒక ఓమెరు పట్టు పాత్ర నింపుడనెను.
모세가 가로되 여호와께서 이같이 명하시니 이것을 오멜에 채워 너희 대대 후손을 위하여 간수하라. 이는 내가 너희를 애굽 땅에서 인도하여 낼 때에 광야에서 너희에게 먹인 양식을 그들에게 보이기 위함이라 하셨다 하고 또 아론에게 이르되 항아리를 가져다가 그 속에 만나 한 오멜을 담아 여호와 앞에 두어 너희 대대로 간수하라.
కాబట్టి మోషే అహరోనుతో, నీవు ఒక గిన్నెను తీసుకొని దానిలో ఒక ఓమెరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యెహోవా సన్నిధిలో దాన్ని ఉంచుమనెను.
아론이 여호와께서 모세에게 명하신 대로 그것을 증거판 앞에 간수하게 하였더니 이스라엘 자손이 사람 사는 땅에 이르기까지 사십 년 동안을 뭘 먹었습니까?
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసం ఎదుట ఆహారమును దాన్ని పెట్టెను. ఇశ్రాయేలు నివసించవలసిన దేశమునకు తాము వచ్చు నలభై ఏండ్లు ఏమి తినిరి? మన్నానే తినుచుండిరి.
달리 표현하면 신이 하늘로부터 내린 음식을 먹으면서 사십 년 광야의 길을 걸어갔습니다.
మరి యొక్క మాటల్లో దేవుడు పరలోకం నుండి అనుగ్రహించిన ఆహారాన్ని వారు తింటూ నలభై సంవత్సరములు అరణ్య జీవితాన్ని వారు నడిచారు.
자, 그렇다면 신이 내린 그 음식은 하늘의 그 만나, 이 만나는 하나님께서 우리에게 무엇을 일깨우시기 위해서 광야 생활 동안에 이런 어떤 일어나게끔 하셨는가?
దేవుడు పరలోకం నుండి అనుగ్రహించిన ఆహారం అనగా మన్నా. అయితే మన్నా మరియు వారి అరణ్య జీవితం ద్వారా దేవుడు మనకు ఏమీ తెలియజేయాలని కోరాను? అన్ని వాక్యములు వాటి జతవచనాలు కలిగి ఉన్నదని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది.
성경에는 모든 것이 다 말씀에 짝이 있다고 되어 있죠. 그렇다면 만나에 대한 설명과 예수님께서 친히 주신 요한복음 육 장을 통해서 함께 알아보죠.
యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో యేసుక్రీస్తు మనకు మన్నా గురించి వివరించారు. రండి యోహాను ఆరవ అధ్యాయం నలభై ఒకటో వచనం చూద్దాం.
육 장 사십. 자기가 하늘로서 내려온 떡이라 하심으로
కాబట్టి నేను పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయనను గూర్చి సనుగుకొనుచు.
유대인들이 예수에 대하여 수군거려 가로되, 예수님께서 자신을 가리켜서 뭐라고 했습니까?
యేసు తనని తాను ఏమని చెప్పుకొనెను? ఆయన తనని తాను పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమని చెప్పుకొనెను.
하늘로서 즉 광야 사십 년 생활할 때 하나님께서 하늘로부터 내리신 만나 그 자체라고 이렇게 설명을 하고 있습니다.
దేవుడు అరణ్యంలో నలభై సంవత్సరాలుగా పరలోకం నుండి కురిపించిన మన్నా తానేనని యేసు వివరించారు.
가로되 이는 요셉의 아들 예수가 아니냐?
ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా? ఈయన తల్లిదండ్రులు మనం ఎరుగుదుము కదా?
그 부모를 우리가 아는데 저가 지금 어찌하여 하늘로서 내려왔다?
నేను పరలోకం నుండి దిగివచ్చి ఉన్నానని ఈయన ఎలాగూ చెప్పుచున్నాడనిరి.
예수께서 대답하여 가라사대 너희는 수군거리지 말라.
అందుకు యేసు, మీలో మీరు సనుగుకొనకుడి, నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షించితేనే గాని ఎవడు నా యొద్దకు రాలేడు.
나를 보내신 아버지께서 이끌지 아니하면 아무라도 내게 올 수 없으니 오는 그를 마지막 날에 내가 그를 다시 살리리라 하고 했습니다.
అంత్యదినము నేను వానిని లేపుదును. రండి నలభై ఎనిమిదో వచనం చూద్దాం.
그리고는 사십팔 절에 이런 말씀을 주셨습니다. 내가 곧 무슨 떡이라고요?
ఎక్కడి నుండి? పరలోకం నుండి దిగివచ్చిన ఆహారము.
하늘로서 내려온 떡이다 하고 이렇게 예수님 자신을 만나의 그 실체임을 우리에게 또 가르쳐 주시면서 내가 곧 생명의 떡이로다.
ఆయనే మన్నా యొక్క నిజరూపమని యేసు మనకు బోధించారు. నేను జీవ ఆహారమును.
이제 만나와 예수님을 비교하고 있습니다.
ఆయన ఇప్పుడు తనని తాను మన్నాతో పోల్చుకుంటున్నారు.
너희 조상들은 광야에서 만나를 먹었어도 어떻게 됐다고요?
మీ పితరులు అరణ్యంలో మన్నాను తినను ఏమాయను? చనిపోయిరి.
죽었거니와 이는 하늘로서 내려온 떡이니 사람으로 하여금 먹고 어떻게 한다고 했습니까?
దీన్ని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
신이 내린 음식이 구약에도 있었고 신약 시대도 있었지만 광야 생활할 때 먹던 그 만나는 먹고도 다 죽었지만 나는 하늘로서 내려온 떡이니 이 떡을 먹는 사람은 절대 죽지 않는다.
దేవుడిచ్చిన ఆహారము పాత నిబంధన మరియు క్రొత్త నిబంధన సమయాలలో రెండింటిలోనూ ఉన్నది. కానీ అరణ్యంలో మన్నాను తిన్న వారందరూ మరణించారు. కానీ యేసు ఇలా చెప్పెను, నేను పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమైనందున ఈ ఆహారమును తిన్నువారెన్నటికీ మరణించరు.
진정으로 신이 내린, 즉 하나님께서 내리신 떡이다 하고 이렇게 되어주셨습니다.
మానవాళికి దేవుడు అనుగ్రహించిన నిజమైన ఆహారము తానేనని యేసు మనకు బోధించారు. రండి యాభై వచనం చూద్దాం.
오십 절을 이어서 봅니다.
దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
이는 하늘로서 내려온 떡이니 사람으로 하여금 먹고 죽지 아니하게 하는 것이니라. 나는 하늘로서 내려온 산떡이니 사람이 이 떡을 먹으면 어떻게 한다고요?
పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారము నేనే. ఎవడైనను ఈ ఆహారమును భుజించితే ఎంతవరకు జీవించును?
영생하고 나의 줄 떡은 곧 세상의 생명을 위한 뭐라고요?
వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
내 살이로다 하시니라 했습니다. 진실로 오늘날 모든 사람들이 신이 내린 음식을 먹기를 원한다라고 한다면 이 음식을 먹어야 되겠습니다.
ఈనాడు ప్రజలు దేవుడిచ్చిన ఆహారాన్ని తినాలని కోరినట్లయితే వారు ఈ ఆహారాన్ని తినవలెను. దేవుడు పరలోకం నుండి కురిపించిన ఆహారాన్ని వారు తిన్నట్లయితే వారు ఎంతకాలం జీవించగలరు?
하늘에서 내려온 하나님께서 내려주신 그 떡을 먹는다면 어떻게 된다고요?
వారు నిత్యము జీవించగలరు.
영원히 살 것이다 하고 했습니다.
యాభై రెండవ వచనం.
오십이 절입니다. 이러므로 유대인들이 서로 다투어 가로되 이 사람이 어찌 능히 제 살을 우리에게 주어 먹게 하겠느냐?
యూదులు ఈయన తన శరీరమును ఎలాగూ తిననీయగలడని ఒకనితో ఒకడు వాదించిరి.
예수께서 이르시되 내가 진실로 진실로 너희에게 이르노니 인자의 살을 먹지 아니하고 인자의 피를 마시지 아니하면 너희 속에 뭐이 없다고요?
కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగుతేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు.
생명이 없느니라. 신이 내린 양식이 바로 그다.
దేవుడిచ్చు ఆహారము తానేనని ఆయన ఉద్దేశ్యం.
예수님께서는 그렇게 말씀하셨습니다.
నా శరీరము తిని నా రక్తము త్రాగుతేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు అని యేసు చెప్పాను.
그렇게 하시고는 내 살을 먹지 않고 내 피를 마시지 아니하면 너희 속에 생명이 없다는 아주 참 묘한 가르침이 계셨습니다.
ఇది చాలా గూఢమైన బోధన. యాభై నాలుగో వచనం, నా శరీరము తిని నా రక్తం త్రాగువాడే ఏమి గలవాడు?
오십사 절입니다. 내 살을 먹고 내 피를 마시는 자는 뭘 갖는다고요?
నిత్య జీవము గలవాడు.
영생을 가지고 마지막 날에 내가 그를 다시 살리리니 내 살은 참된 양식이요 내 피는 참된 음료로다.
అంత్యదినం నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును నా రక్తము నిజమైన పానమునై ఉన్నది.
내 살을 먹고 내 피를 마시는 자는 내 안에 거하고 나도 그 안에 거하나니 살아계신 아버지께서 나를 보내심이 내가 아버지로 인하여 사는 것 같이 나를 먹는 그 사람도 나로 인하여 살리라.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వానియందు నిలిచియుందుము. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినివాడును నా మూలముగా జీవించును.
이것은 하늘에서 내린 떡이니 조상들이 먹고도 죽은 그것과 같지 아니하니.
ఇదే పరలోకం నుండి దిగివచ్చిన ఆహారము. పితరులు మన్నాను తిని చనిపోయినట్టు కాదు.
조상들이 먹었던 그 만나도 신이 내린 음식이었고,
మీ పితరులు తిన్న మన్నా దేవుడిచ్చిన ఆహారము, మరియు నేను కూడా పరలోకం నుండి దిగివచ్చిన దేవుడిచ్చిన ఆహారమును.
나도 하늘에서 내려온 떡은 바로 신이 내린 음식이다 말이죠. 이 떡을 먹는 자는 이렇다고
నన్ను తినివాడును నా మూలముగా జీవించును. యేసు మనకది బోధించారు.
영원히 살 것이라고 예수님께서 그렇게 일깨워 주셨습니다. 자, 구약의 만나도 역시 하나님께서 하늘로부터 그 이스라엘 백성들이 사십 년 광야 생활을 살면서 그들로 하여금 먹고 육적인 어떤 생명을 이어갈 수 있도록 허락해 주셨습니다.
పాత నిబంధన సమయాలలో ఇశ్రాయేలీయుల యొక్క శారీరక జీవితం కొరకు మన్నా ఇవ్వబడెను. దేవుడు దానిని నలభై సంవత్సరాలుగా ఆకాశం నుండి కురిపించారు. తద్వారా వారది తిని అరణ్యంలో జీవించగలరు. క్రొత్త నిబంధన సమయాలలో యేసు తానే పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారముని సెలవిచ్చారు.
예수님께서는 바로 당신이 하늘로부터 내려온 바로 이 생명의 떡이라고 이렇게 일러주시면서 구약의 하늘에서 그 떡은
ఛాయ అయిన మన్నాను మరియు నిజ స్వరూపమైన మన్నాను పోల్చుతూ యేసు పాత నిబంధన సమయాలలో పరలోకం నుండి వచ్చిన ఆహారాన్ని తిన్నవారు మరణించారు, కానీ నన్ను తిన్నువారు ఎన్నటికీ చావరు అని చెప్పాను.
나를 먹고 마시는 사람은 영원히 죽지 않을 것이라고 그림자적 만나로 실질적인 만나를 이와 같이 비교해서 설명해 주셨습니다. 자, 그렇다면 오늘 이 만나에 대한 내용을 우리가 또 요한계시록에서도 살펴보겠는데요.
అయితే రండి ప్రకటన గ్రంథం చూసి మన్నా గురించి ఇంకా నేర్చుకుందాం.
이 예수님의 살과 예수님의 피, 이것이야말로 진실로 하늘이 내린 뭡니까?
యేసు శరీరము మరియు రక్తము ఇదే పరలోకం నుండి అనుగ్రహింపబడిన ఆహారము.
양식입니다. 하늘이 내린 음식입니다.
మరి యొక్క మాటలలో ఇది దేవుడిచ్చిన ఆహారము.
신이 내린 바로 음식이라고 이렇게 말할 수가 있는 것이죠.
నేను పరలోకం నుండి దిగివచ్చిన ఆహారమును, నేను మన్నా యొక్క నిజస్వరూపమును అని యేసు చెప్పాను.
예수님께서는 내가 하늘에서 내려온 떡이다, 즉 그 만나의 실체라고 이렇게 일러주시면서 내 살을 먹고 내 피를 마시는 자는 영생을 가졌다라고 설명을 덧붙여 주셨습니다.
మరియు ఆయన నా శరీరము తిని నా రక్తం త్రాగువారే నిత్యజీవము గలవారని చెప్పాను.
예수님의 살과 피를 먹고 마시는 이 진리를 우리가 이해하기 위해서 오늘 마태복음 이십육 장 유월절을 우리가 또 헤아려 보셔야 되겠습니다.
యేసు శరీరము తిని ఆయన రక్తం త్రాగే సత్యమును గ్రహించుటకు మనం మత్తయి ఇరవై ఆరో అధ్యాయంలో కనబడు పస్కాను గమనించవలసిన అవసరం ఉన్నది.
이십육 장 십칠 절의 말씀.
రండి మత్తయి ఇరవై ఆరో అధ్యాయం పదిహేడవ వచనం చూద్దాం.
పులిని రొట్టెల పండుగలో మొదటి దినమందు శిష్యులు యేసునొద్దకు వచ్చి పస్కాను భుజించుటకు మేము నీ కొరకు ఎక్కడ సిద్ధపరచగోరుచున్నామని అడిగిరి.
무교절의 첫날에 제자들이 예수께 나와서 가로되 유월절 잡수실 것을 우리가 어디서 예비하기를 원하시나이다. 가라사대 성안 아무에게 가서 이르되 선생님 말씀이 내 때가 가까워서 내 제자들과 함께 유월절을 너 집에서 지키겠다 하시더라 하라 하신대 제자들이 예수의 시키신 대로 하여 유월절을 예비하였더라고 했습니다.
అందుకాయన, మీరు పట్టణమందున్న ఫలాని మనుషుని వద్దకు వెళ్ళి, నా కాలము సమీపమైనది, నా శిష్యులతో కూడా నీ ఇంట పస్కాను ఆచరించుదనని బోధకుడు చెప్పుచున్నాడని అతనితో చెప్పుడనెను. యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం శిష్యులు చేసి పస్కాను సిద్ధపరచిరి.
자, 유월절 신이 내린 음식을 먹는 거룩한 절기입니다.
పస్కా ఇది దేవుడిచ్చిన ఆహారమును తినే పరిశుద్ధమైన పండుగ. రండి, యేసు మరియు ఆయన శిష్యులు దీనిని రెండు వేల సంవత్సరం క్రితం ఎలా తిన్నారో చూద్దాం.
어떻게 먹고 마시는지 이천 년 전 예수님과 사도들의 그 모습을 한번 찾아보도록 합시다.
రండి, ఇరవై ఆరో వచనం చూద్దాం.
이십육 절에서 같이 보도록 하겠습니다.
వారు భోజనము చేయుచుండగా యేసు ఒక రొట్టె పట్టుకుని దాన్ని ఆశీర్వదించి, అది ఏ రొట్టె?
저희가 떡을 떼 예수께서 떡을 가지사 축복하시고, 무슨 떡이죠? 바로 유월절이 지금 계속 진행되고 있는 장면입니다.
అది పస్కాను ఆచరించే దృశ్యం. ఆయన పస్కా రొట్టెను తీసుకుని కృతజ్ఞతలు చెల్లించారు.
유월절 떡을 가지사 축복하시고 떼어 제자들에게 주시되 가로사대 받아 먹으라.
విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరమని చెప్పాను.
이것이 내 몸이니라 하시고 또 잔을 가지사 사례하시고 그 잔 안에는 유월절의 포도주가 담겨 있습니다.
మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఆ గిన్నెలో పస్కా ద్రాక్షరసం ఉన్నది కదా, ఆయన పస్కా ద్రాక్షరసం తీసుకుని కృతజ్ఞతలు చెల్లించారు.
그렇죠? 유월절의 그 포도주 잔을 가지고 또 축사 기도를 했습니다. 사례하시고 저희에게 주시고 가로사대 너희가 다 이것을 마시라.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది పస్కా ద్రాక్షరసం, ఇది నా రక్తం, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం.
이것은 유월절의 그 포도주는 죄 사함을 얻게 하려고 많은 사람을 위하여 흘리는 바 언약의 피니라 했습니다. 바로 이것이야말로 신이 인류 인생들에게 내린 가장 귀한 양식입니다.
ఆహారములలో ఆహారము, పరిశుద్ధమైన రొట్టె, పరిశుద్ధమైన ఆహారము. ఇది దేవుడు మానవాళికి అనుగ్రహించిన అతి అమూల్యమైన ఆహారము.
음식 중에 신령한 양식, 신령한 음식이라고 표현할 수 있지 않습니까? 그럼 유월절 떡과 포도주는 예수님께서 거기에 대한 의미를 부여해 주시기를 유월절 떡은 내 몸, 즉 내 살이라고 의미를 부여해 주시고 유월절 포도주는 예수님의 거룩하신 보혈의 피라고 이렇게 의미를 설명해 주셨습니다.
యేసు పస్కా రొట్టె నా శరీరము, నా మాంసము మరియు పస్కా ద్రాక్షరసము నా అమూల్యమైన రక్తము అని అంటూ పస్కా రొట్టె మరియు ద్రాక్షరసం యొక్క అర్థాన్ని తెలియజేశారు.
그럼 이 내용을 앞서 우리가 보았던 하늘에서 내려진 그 만나를 예수님 자신이 하늘로부터 내린 생명의 떡이요 생명의 양식으로서 설명해 주신 것을 요한복음 육 장에서 비교하시면서 인자의 살을 먹고 인자의 피를 마시면 영생을 가졌고라고 하신
యోహాను సువార్త ఆరవ అధ్యాయములో పరలోకం నుండి కుమ్మరించబడిన మన్నాను యేసు స్వయంగా తానేనని పోల్చుతూ తానే పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారమని చెప్పారు. ఈ జీవ ఆహారము గురించి యేసు మనుష్య కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగువారే నిత్యజీవము గలవారు అని చెప్పారు.
문제를 예수님께서 마태복음 이십육 장에서 답을 주셨습니다.
మరియు మత్తయి ఇరవై ఆరో అధ్యాయంలో ఆయన మనకు సమాధానమిచ్చారు.
인자의 살,
మనుష్య కుమారుని యొక్క శరీరం దేనిగా సూచింపబడెను?
유월절의 떡을 의미했고 인자의 피, 무엇을 의미하고 있습니까?
పస్కా రొట్టె. మరియు ఆయన రక్తమును ఏది సూచిస్తుంది? పస్కా ద్రాక్షరసం.
유월절의 그 포도주를 의미하고 있습니다. 이것을 먹고 마신 사람들은 뭘 하겠다고?
పస్కాను భుజించు వారికి ఆయన ఏమిచ్చునని వాగ్దానం చేశారు?
영생을 주시겠다고 말씀하시면서 이것이야말로 진정한 하늘로부터 내린 산떡이라고 이렇게 표현했습니다.
నిత్య జీవము. ఇది నిజముగా పరలోకం చేత అనుగ్రహించబడిన జీవపు ఆహారము. పస్కా రొట్టెను తిని పస్కా ద్రాక్షరసము త్రాగడం ద్వారా
자, 그렇다면 유월절의 그 떡과 유월절의 포도주를 먹고 마심으로 말미암아서 이제야 여러분과 저는 비로소 하나님의 자녀가 되었습니다.
మనం దేవుని యొక్క పిల్లలముగా మారి ఉన్నాము. మరి యొక్క మాటల్లో మనం దేవుని యొక్క పరిశుద్ధ శరీరము మరియు రక్తమును స్వతంత్రించుకునే దినము అనగా పస్కా.
하나님의 거룩하신 살을 피를 흘려받는 그날이 바로 유월절날아 아니겠습니까?
కాబట్టి దేవుడు మీరు నా సొత్తు అని చెప్పారు.
그래서 하나님께서는 우리는 내 것이라고 이렇게 표현했고, 내 것이므로 물 가운데서 불 가운데서도 너를 지킬 것이다.
మనం దేవుని పిల్లలమైనందున దేవుడు మీరు నీటి గుండా నడిచినప్పుడు మరియు అగ్నిగుండా నడిచినప్పుడు నేను మిమ్మల్ని అన్ని వినాశం నుండి రక్షించి మిమ్మల్ని దాటిపోయేదనని చెప్పారు.
그래서 모든 재앙이 넘어가도록 합니다. 영적 약속을 이 차, 삼 차적인 또 귀한 언약까지 잊지 않았습니다.
దేవుడు మనకు ఈ అమూల్యమైన వాగ్దానం మరలా మరలా ఖచ్చితంగా చెప్పుచున్నారు.
여러분과 저는 해마다 신이 내린 음식을, 음식을 먹게 해주는 것에 늘 감사와 영광을 돌려야 됩니다.
ప్రతి సంవత్సరం దేవుడు మనల్ని దేవుడిచ్చిన ఆహారమును భుజింపచేయనందుకై మనం ఎల్లప్పుడూ ఆయనకు ధన్యవాదములు, స్తుతి చెల్లించవలెను.
예.
మనం ప్రజలకు పస్కాను మనం పరిశుద్ధంగా ఆచరింపవలెను అని ప్రకటించినప్పుడు వారు ఎలా స్పందించెదరు?
그렇다면 우리가 지금 유월절을 거룩하게 지켜야 된다고 전하고 있습니다. 주위 사람들 반응이 어떻습니까?
అనేకులు, నేను చాలా కాలం పాటుగా సంఘానికి వెళుచున్నాను, కానీ నాకు పస్కా తెలియదు, మీరు ఎప్పుడది ఆచరిస్తారు అని అడుగుదురు.
교회 다닌 지 꽤 오래됐는데 유월절을 유월 달에 지키는 겁니까? 하고 물어보는 사람들 꽤 많습니다. 왜?
వారు ఎందుకు అలా స్పందిస్తారు?
듣지도 못했고 본 적도 없습니다.
ఎందుకనగా వారు దాని గురించి వినలేదు, చూడను లేదు.
그러나 이 하늘에서 이 생명의 떡을 먹고 마시는 자들마다 어떻게 된다고요?
కానీ పరలోకం దిగివచ్చు ఈ ఆహారం తినువారికి ఏమి వాగ్దానం చేయబడెను? నిత్య జీవము.
영생을 갖게 될 것이고 영원한
జీవ ఆహారం తినువారు మాత్రమే నిత్య పరలోక రాజ్యంలో ప్రవేశించుటకు యోగ్యులని యేసు సెలవిచ్చారు.
들어갈 수 있는 자격을 얻게 될 것을 예수님께서 그렇게 해주셨습니다. 네. 예수님을 믿는다고 하면서도 예수님께서 이렇게 확고하게 말씀하신 것조차도 듣지 않고 믿지 않으니까 얼마나 반대로 우리는 보는 눈이 생기고 듣는 귀가 생기고 깨달을 수 있는 마음을 가졌다는 것이 얼마나 또 축복입니까?
ప్రజలు యేసును విశ్వసించుతున్నారని సమర్థించుకున్నప్పటికీ క్రీస్తు యొక్క ఈ స్పష్టమైన వాక్యములను వారు వినక మరియు నమ్మనందున మనం ఎంతో ఆతృతగా ఉన్నాము. దీనికి విరుద్ధంగా మనం చూసే కన్నులను, వినే చెవులను మరియు గ్రహించే మనసును కలిగినందున మనం ఎంత ధన్యులము. మీ కన్నులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవి అని యేసు చెప్పారు.
눈은 봄으로 너희 귀는 듣고 복이 있다고 말씀하지 않았습니까? 그렇다면 이런 어떤 생명의 그 만나를 왜 오늘날 교회들은 왜 모를까?
అయితే ఈనాటి సంఘాలకు జీవము గల మన్నా గురించి ఎందుకు తెలియదు? ఈ లోకంలో లెక్కలేనన్ని పరిశుద్ధ గ్రంథపు పండితులు, మత గురువులు, యాజకులు మరియు థియోలాజికల్ డాక్టర్లు ఉన్నారు.
오늘날 수많은 성경 학자들도 있고 또 신학교도 많고 많은 어떤 목사들도 뭐 신학 삼박사라는 그런 학위들도 가지고 있는 사람들이 많은데 왜 저들은 유월절에 대해서 모를까?
వారు ఎందుకని పస్కా గురించి తెలియదు? నిజానికి ఇది చర్చనీయాంశము.
알 수밖에 없죠. 에이디 삼백이십오 년 니케아 종교 회의로 말미암아 유월절은 더 이상 이 지상에서 발붙일 곳이 없도록 사단이 그렇게 만들었습니다.
క్రీస్తు శకం మూడు వందల ఇరవై ఐదులో సాతాను చేత కౌన్సిల్ ఆఫ్ నైసే అనే కమిటీ ద్వారా పస్కాను కొట్టివేయబడినది. మరియు ఈ భూమిపై అది ఏమాత్రం ఆచరింపబడలేకపోయినది.
이 땅에서 사라져버린 그 유월절이 하나님께서는 우리 하늘 자녀들에게는 이 생명의 양식을 꼭 주시고 싶었습니다.
పస్కా ఈ భూమిపై అదృశ్యమైనందువల్ల దేవుడు తన పిల్లలకు ఎలాగైనా జీవాహారం ఇవ్వాలని కోరారు.
그래서 이걸 어떻게 해주셨습니까?
కాబట్టి దేవుడు జీవ ఆహారం గురించి ఏమి చేశారు?
이사야 이십사 장에 보니까 저장을 시켰다.
అది యుగాలుగా మరుగైయున్నదని యెషయా గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం సెలవిస్తుంది.
우리 요한계시록에 보니까 감추었더라 이렇게 표현했습니다.
మరియు ప్రకటన గ్రంథం ఆ ఆహారం మరుగైయున్నదని సెలవిస్తుంది.
예. 우리 요한계시록 이 장을 한번 보도록 하겠습니다.
రండి, ప్రకటన రెండవ అధ్యాయం వద్దకు వెళ్దాం. ప్రకటన రెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
계시록 이 장 십칠 절입니다. 귀 있는 자는 성령이 교회들에게 하시는 말씀을 들을지어다.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
이기는 그에게는 내가 무엇을 주겠다고요?
జయించువానికి ఏమి తిననిచ్చును? మరుగైయున్న మన్నాను భుజింపనిత్తును.
감추었던 만나를 주겠다고 했습니다. 그 다음 또 뭘 주겠다고요?
ఇంకా ఆయన ఏమి ఇచ్చును?
흰 돌을 주겠는데 이 흰 돌은 우리 베드로전서 이 장 사 절의 말씀에 보면 뭐라고 되어 있습니까?
మరియు అతనికి తెల్లరాతిని ఇత్తును. మొదటి పేతురు రెండవ అధ్యాయం నాలుగు ప్రకారం తెల్లరాతి అనగా యేసుక్రీస్తును సూచిస్తుంది.
예수님으로 표상되어 있습니다. 만나도, 만나도 역시 뭡니까?
మన్నా సంగతి ఏమిటి? మన్నా కూడా యేసును సూచిస్తుంది. ఎందుకనగా ఆయన నేను పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం అని చెప్పారు.
하늘로부터 내려진 산떡이다. 즉 만나다.
యేసు ఖచ్చితంగా అలా చెప్పారు.
예수님께서 분명히 그렇게 말씀을 주셨습니다. 감추었던 만나를 흰 돌을 줄 터인데 그 돌 위에 새 이름을 기록한 것이니 누구만이 알게 된다고요?
జయించు వానికి మరుగైన మన్నాను భుజింపనిత్తును మరియు అతనికి తెల్ల రాతినిత్తును. ఆ రాతి మీద చెక్కబడిన ఒక కొత్త పేరుండును. ఎవరికి?
만나도 그 당시에 이스라엘 백성들은 전부 하늘에서 내리는 그 양식을
పొందిన వానికే గాని అది మరి ఎవనికిని తెలియదు. పురాతన రోజులలో ఇశ్రాయేలీయులు పరలోకం నుండి కుమ్మరించబడే మన్నాను తిన్నారు. ప్రతి ఒక్కరూ ఈ యుగంలో దేవుడు మనకు ఈ ప్రత్యేకమైన హక్కును కలిగి ఉండేలా అనుమతించారు.
여러분 오늘날 우리에게는 이런 하나님께서 영적인
ఈ ప్రత్యేకమైన హక్కును గ్రహించిన వారికి దేవుడు మీ కనులు చూచుచున్నవి గనుక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనుక అవి ధన్యములైనవని చెప్పారు.
이것을 알고 깨닫는 사람, 너희 눈은 보고 너희 귀는 들음으로 복됐다고 하신 이 축복 가운데 우리가 응답받는 얼마나 기쁜 일입니까?
మనం అలాంటి ఆశీర్వాదంలో ఉన్నాం. మనం ఎంత సంతోషముగా ఉన్నాము.
또 여기서 지금 감추었던 만나를 어떻게 하시겠다고요?
దేవుడు మనకు మరుగై ఉన్న మన్నాను కూడా భుజింపజేయనని వాగ్దానం చేశారు.
주겠다고 했습니다. 우리 제목 가운데서도 누가 내려주신 양식이라고?
ఈనాటి ఉపదేశపు టైటిల్ సెలవిచ్చినట్లుగా ఎవరు మనకు ఆహారం ఇచ్చును? దేవుడు ఇచ్చును.
그 신은 하나님이십니다.
దేవుడు మాత్రమే మనకు ఆహారమునిచ్చును.
하나님이시기 때문에 내려주신 양식이듯이 오늘날 그 만나의 실체가 되신 예수 그리스도께서 이 세계들에게 등장하시면서 오랫동안 감추어두었던 그 생명의 진리를 어떻게 했습니까?
కాబట్టి మన్నా యొక్క నిజ స్వరూపమైన యేసుక్రీస్తు ప్రత్యక్షమై యుగాలు పాటుగా మరుగు చేయబడి ఉన్న జీవపు సత్యాన్ని మనకు తెలియజేశారు.
다 드러내 주시고 우리에게 유월절 떡과 유월절 포도주를 가지시고 나타나시고 등장하지 않았습니까?
ఆయన మనకు పస్కా రొట్టె మరియు ద్రాక్షరసంతో ప్రత్యక్షమయ్యారు.
오늘날 유월절 떡과 떡을 마실 수 있다는 것은 누가 우리에게 등장하셨다는 의미가 되겠습니까?
ఈనాడు మనం పస్కా రొట్టెని మరియు పస్కా ద్రాక్షరసాన్ని భుజిస్తున్నాము. దాని యొక్క అర్థమేమిటి అనగా దేవుడు మనకు ప్రత్యక్షమయ్యారు కదా.
하나님이십니다. 안 그렇습니까?
మన్నా అనగా దేవుడు మాత్రమే ఇవ్వగల ఆహారము.
만나는 하나님만 내릴 수 있는 양식이죠. 절대 인간이 내릴 수 있는 양식이 아닙니다.
ఈ ఆహారం ఎన్నటికీ మానవుని చేత ఇవ్వబడదు. ఇది పరలోకం నుండి ఇవ్వబడును.
하늘로부터 내려진 양식이니까. 그래서 예수님께서도 나는 하늘로부터
అందుకని యేసు నేను పరలోకం నుండి దిగివచ్చిన జీవాహారం అని చెప్పారు.
이렇게 표현했고, 그렇다면 이 마지막 시대에 감추어둔 만나를 우리에게 가져다 주신 이분 역시 누구라는 의미입니까?
ఈ చివరి యుగంలో ఎవరైనా ఈ మరుగైన్న మన్నాను తీసుకువచ్చినట్లయితే ఆయన ఎవరు?
네. 그럼 만나는 진리를 표현할 때 무엇으로 나타나고 있습니까?
మన్నా యొక్క అర్థాన్ని ఏ సత్యం కలిగినది? పస్కా కదా.
그럼 유월절 생명의 진리를 우리에게 가르쳐 주시고 유월절의 떡과 먹고 마시우게 하신 분이 계시면 그분은 누구십니까?
ఎవరైనా జీవపు సత్యమైన పస్కాను బయలుపరిచినట్లయితే మరియు ఆ పస్కాను మనల్ని భుజింపనిచ్చినట్లయితే ఆయన ఎవరు? ఆయన దేవుడు.
하나님이시죠. 과연 그런지 이십오 장 육 절입니다.
రండి, అది సత్యమని యెషయా ఇరవై ఐదు అధ్యాయం ఆరో వచనం ద్వారా చూద్దాం.
육 절의 말씀 보시면 만군의 여호와께서 이 산에서, 이 산이라면 어느 산을 뜻합니까?
ఆరవ వచనం, ఈ పర్వతం, ఇది ఏ పర్వతము? సీయోను పర్వతం.
시온산에서 만민을 위하여 기름진 오래 저장하였던 포도주 연회를 베푸시리니 곧 곡수가 가득한 기름진 것과 오래 저장하였던 맑은 포도주로 하실 것이며, 여기는 보니까 떡이 아니고 뭘 주제로 하는 포도주가 주된 것이라고
సైన్యములకు అధిపతియగు యెహోవా సమస్త జనముల నిమిత్తము క్రొవ్విన వాటితో విందు చేయును, మడ్డి మీదనున్న ద్రాక్షరసముతో విందు చేయును. ఇక్కడ మరుగైయున్న అనే వర్ణనకు బదులుగా ద్రాక్షరసము అగుపడెను, రొట్టె కాదు, అది మడ్డి మీదున అని వర్ణింపబడెను.
여기는 감추었다고 안 하고 뭐라고 표현했죠? 저장했다. 오래 저장하였다. 요한계시록 일 장에서 감추어둔 만나요, 만나라고 표현했는데 여기는 오래 저장하였던 맑은 포도주로 하실 것이며, 또 이 산에서 모든 민족의 가리었던 연방, 열방에 덮인 어지하시며 무엇을 멸하신다고 했죠?
ప్రకటన రెండవ అధ్యాయములో మరుగైయున్న మన్నా అని వ్రాయబడెను. యెషయాలో ఏమైనా అది ఎలా సెలవిస్తుంది? మడ్డి మీదున్న ద్రాక్షరసముతో విందు చేయును, మడ్డి మీద నిర్మలమైన ద్రాక్షరసముతో విందు చేయును. సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుగును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును.
오래 저장된 포도주로 사망을 영원히 멸하신다고 하셨습니다.
మరెన్నడను ఉండకుండా ఏమి చేయును?
사망을 영원히 멸할 수 있는, 즉 영생을 줄 수 있는 포도주는 성경 오십육 권 속에서 하나님께서 어떤 포도주의 언약을 해놓으셨습니까?
మరణమును ఆయన మింగివేయును. మడ్డి మీదున్న ద్రాక్షరసముతో మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మింగివేయును. పరిశుద్ధ గ్రంథపు అరవై ఆరు గ్రంథాలలో మరణమును మింగివేయడం ద్వారా ఏ ద్రాక్షరసం నిత్యజీవమునిచ్చును?
유월절 포도주 뭐라고 하시면서 약속했죠?
ఏ విధమైన ద్రాక్షరసమును దేవుడు తన వాగ్దానమును ఉంచారు? అది పస్కా ద్రాక్షరసము.
이 잔은 많은 사람의 죄사함을 위하여 흘리는 나의 언약이라고 이렇게 말씀하지 않았습니까?
ఆ వాగ్దానం ఇస్తూ ఆయన ఏమి సెలవిచ్చారు? ఇది పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నా రక్తం వలనైన నిబంధన అని చెప్పారు.
예. 그렇게 하시면서 인자의 살을 먹고 인자의 피를 마시면 영생을 마지막 날에 내가 다시 살리겠다고 이렇게 영생을 갖는다는 의미 자체가 바로 사망을 영원히 없앤다는 의미 아니겠습니까?
మరియు నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నిత్యజీవం కలవాడు, అంత్యదినం నేను వాణిని లేపుదును అని కూడా సెలవిచ్చారు. నిత్యజీవమును ఇవ్వడం అనగా మరణమును శాశ్వతంగా మింగివేయడం కదా. ఇదే అర్థములో యెషయా ఇరవై ఐదో అధ్యాయము ఆయన మరణం మరెన్నడను ఉండకుండా మింగివేయును అని, మరియు యోహాను ఆరవ అధ్యాయములో ఆయన మనకు నిత్యజీవమును ఇచ్చునని సెలవిస్తుంది.
동일한 의미로 이사야 이십오 장에서는 사망을 영원히 멸하고 요한복음 육 장에서는 영생을 허락하신다, 영생을 가졌다 이렇게 표현하고 있습니다.
మరెన్నడను ఉండకుండా మరణమును ఆయన మింగివేయును.
사망을 영원히 멸하신다. 주 여호와께서 모든 얼굴에서 눈물을 씻기시며 그 백성의 수치를 온 천하에 제하시리라.
ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖం మీద బాష్పబిందును తుడిచివేయును, భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చినాడు.
여호와께서 이같이 말씀하셨나니 그날에 말하기를 이분은 뭐라고 했습니까?
ఆ దినమున జనులు ఇలాగునందురు, మనం కనిపెట్టుకొనిన ఎవరు?
우리의 하나님이시구나 말이죠.
మన దేవుడు.
감추었던 만나를 그 감추었던 새 언약의 유월절 떡과 포도주를 우리에게 다 이렇게 가지고 오시는 것을 보니까 신이 나신 음식은 하나님이 내리는 음식입니다.
ఆయన మనకు మరుగైయున్న మన్నాను ఇచ్చును, మరియు మరుగు చేయబడిన క్రొత్త నిబంధన పస్కా రొట్టె మరియు ద్రాక్షరసమును ఇచ్చును. ఇది దేవుడిచ్చిన ఆహారము.
그 주어진 그 음식이 무언가를 우리가 알게 된다면 그 음식을 내리신 하나님을 쉽게 발견할 수 있지 않습니까?
ఇవ్వబడిన ఆహారం మనకు తెలిసినట్లయితే ఆ ఆహారమును ఇచ్చు దేవుణ్ణి మనం సులభంగా కనుగొనవచ్చు.
이 양식은 오직 누구로부터만이 올 수 있는 것입니다.
ఈ ఆహారాన్ని ఎవరు మాత్రమే ఇవ్వగలరు? కేవలం దేవుడు మాత్రమే.
하나님으로부터만이 오실 수밖에 없기 때문에 오늘날 수많은
ఈనాడు అనేక క్రైస్తవులు మరియు మత గురువులు ఉన్నారు.
신학자들 얼마나 많습니까? 그들이 아무리 그렇게 많다 할지라도 유월절 지켜야 됩니다.
వారెంతమంది ఉన్నను మనం క్రొత్త నిబంధన పస్కాను ఆచరింపవలెను.
지키지 않으면 영생 얻을 수 없습니다.
లేని ఎడల మనం నిత్యజీవం పొందలేము అని చెప్పువారెవరైనా ఉన్నారా?
사람 있습니까?
లేదు.
이래서 성경에서는 했습니다.
ఈ దృగ్విషయాన్ని పరిశుద్ధ గ్రంథం ఏమని వర్ణిస్తుంది? అది మరుగైయున్నది అని వర్ణించబడినది.
감추어
దేవుడు దాన్ని మరుగు చేసినందున ఎవరు దాన్ని కనుగొనలేరు.
하나님께서 감추어 놓으시니까 아무도 찾을 수 없이 오직 하나님만이 오셔서 찾아낼 수 있습니다.
దేవుడు మాత్రమే వచ్చి దాన్ని బయటకు తీయును.
네.
ఈనాడు పరలోకపు ప్రజలుగా ముద్రింపబడి ఉన్న మన్నా మనకివ్వబడి ఉన్నది.
만나를 오늘날 하늘 백성으로 인정하시고 영원한 천국 들어갈 수 있도록 유월절 새 언약 안으로 우리를 불러주시고
మరి అది మనల్ని క్రొత్త నిబంధన పస్కా వద్దకు నడిపించినది. తద్వారా మనం పరలోకంలో ప్రవేశించగలము. మనల్ని ఎవరు సీయోనుకు నడిపించారు?
그 위대하신 하나님 바로 누구십니까?
ఆ గొప్ప దేవుడు ఎవరు? వారు మన తండ్రి Ahnsahnghong గారు మరియు తల్లి అయిన దేవుడు.
안상홍 우리 아버지 하나님이십니다. 우리 어머니시죠. 아버지 어머니께서 이토록 자기 자녀들을 아끼시고 또 사랑하셔서 이 새 언약 유월절 진리 안으로 인도해 주시고 오직 우리 시온의 자녀들을 먹게끔 이와 같이 해주셨으니까 힘내시고 우리는 항상 힘이 나면 이와 같은 양식을 먹고 영원한 천국 구원이 보장되어 있고 약속되어 있다는 것,
తండ్రి మరియు తల్లి మనల్ని క్రొత్త నిబంధన సత్యం వద్దకు నడిపించి సీయోను పిల్లలమైన మనలను మాత్రమే అది తిననిచ్చేలా వారు మనల్ని రక్షించి ఎంతో ప్రేమిస్తున్నారు. కాబట్టి రండి ఉత్సహిద్దాం మరియు దేవుడిచ్చిన ఆహారాన్ని ఎల్లప్పుడూ భుజిద్దాం. మన దేవుడు మనకు రక్షణ మరియు నిత్య పరలోక రాజ్యం ఖచ్చితం చేశారు. మన సీయోను సభ్యులంతా సంతోషంగా జీవించుదరని మరియు ఈ సంతోషం మరియు ఆనందంలో గట్టిగా నిలిచెదరని ఆశిస్తున్నాను.
속에 늘 또 행복한 마음으로 신나게 기쁘게 힘차게 이렇게 살아갈 수 있는 우리 시온 가족들이 다 되시길 바라겠습니다. 우리로 하여금 유월절 새 언약 진리 가운데로 아버지 어머님 그 거룩하신 은혜 영광과 감사를 많이 돌릴 수 있는 여러분과 제가 꼭 되시길 바라겠습니다.
రండి, మనను క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యం వద్దకు నడిపించినందుకు మన తండ్రి మరియు తల్లికి అధిక మహిమ మరియు కృతజ్ఞతలు చెల్లించుకుందాం.
성경이 이만큼 확고하게 증명을 해주셨습니다.
పరిశుద్ధ గ్రంథం మన దేవుణ్ణి ఇంతలా నిరూపిస్తున్నందున రండి మనం ఏ సందేహం కలిగి ఉండక విశ్వాసంతో ఈయనే మన దేవుడు, ఈయన దేవుడు కానట్లయితే ఈ ఆహారమును ఆయన మనకిచ్చేవారు కాదు అని ఆలోచిద్దాం.
추호의 의심도 없이 이는 우리의 하나님이시라. 하나님이 아니시면 그런 그런 우리에게 나릴 수가 없다.
ఈ దృఢ విశ్వాసంతో తండ్రి Ahnsahnghong గారికి మరియు నూతన యెరూషలేం పరలోక తల్లికి అధిక మహిమ చెల్లిద్దాం.
이렇게 확실히 믿는 믿음 속에서 아버지 Ahnsahnghong께 영광을 돌리시고 예루살렘 하늘 어머니께 영광 돌리는 우리 시온 가족들이 다 되시길 부탁드리면서 모든 말씀 마치도록 하겠습니다.
ఇంతటితో నేను ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదాలు.
감사합니다.